అన్నం ఉడికేటట్టు ఇప్పుడు అయిపోయిందిగా, పెట్టచ్చుగా. ఆకలి అవుతుంది, 9:30 ఏంది చూసుకో కావాలంటే.
అరే అరే, ఆ అమ్మాయికి ఆకలిస్తే నీకు కూడా ఆకలిస్తా? నా 30 అయిందా టైము? పెడతా పెడతా, పెడతా, నేను పెట్టను.
ప్లీజ్ మమ్మీ.
ఏయ్. అరే, ఫస్ట్ బోధన అడిగింది, బోధనకు పెడతా అంతే. నువ్వు బోధన అంటుందని నువ్వు కావాలని ఆకలి పెట్టు పెట్టు అంటున్నావు. ఆ? ఆ?
ప్లీజ్ మమ్మీ, పెట్టు. 9:30 ఏంది చూసుకో కావాలంటే.
ఆ? ఎంత అయింది టైం? ఎంత అయింది? 30యా? 9:30 అన్న రాదా? 9:30 అన్న రాదా? సరే.
ప్లీజ్ మమ్మీ, ఆకలి.
అరే నువ్వు మాత్రం పురిక్కు, నీకు ఆకలి వేయట్లేదురా. నువ్వు మాత్రం ఆ అమ్మాయి అడిగిందని, కేవలం ఆ బోధన అడిగిందని మాత్రమే నువ్వు. ఉమ్? సరే, పెడతాలే. డన్.
డన్. ఈరోజు అయితే మేము వెండివి.